చదువుకునే వయసులో వ్యసనాలకు లోనై వాటికి బానిసలుగా మారితే వారి జీవితం కుక్కలు చింపిన విస్తరి అవుతుంది అంటానికి చక్కని ఉదాహరణ బుల్లెట్ దొంగతనాలు చేస్తూ అద్దంకి పోలీసులకి చిక్కిన ఇంజనీరింగ్ విద్యార్థుల జీవితము. విద్యార్థుల యొక్క జీవితాలని తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. వారి ప్రవర్తనని కాలేజీ యాజమాన్యాలు కూడా గమనిస్తూ ఉండాలి. బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఐపీఎస్ ఆదేశాలతో, చీరాల డిఎస్పీ మెయిన్ మార్గనిర్దేశనంలో, అద్దంకి పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బరాజు నేతృత్వంలో ఆయన సిబ్బంది చాకచక్యంగా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని బుల్లెట్ దొంగతనాలు చేస్తున్న విద్యార్థులని పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వీరందరినీ బాపట్ల జిల్లా ఎస్పీ అభినందించినట్లు చీరాల డిఎస్పీ వెల్లడించారు.
గత కొంతకాలంగా అద్దంకి పట్టణం, అట్లాగే ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా, మా- మన జిల్లా బాపట్ల జిల్లాలో రేణంగివరం, మేదరమెట్ల పోలీస్ స్టేషన్లలో ఈ బైక్ అఫెన్సెస్ బైక్ అఫెన్సెస్ జరగడం జరిగింది.